హలో అండి, welcome to sunitharam. నేను సునీత. సో అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న ఏం చేసుకున్నారు? సండే స్పెషల్ ఏంటిది? బోనాల స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. సో ఈరోజు అయితే మా బోనాల స్పెషల్ video అయితే ఉంటుందండి. ఈరోజు సండే పొద్దున్నే లేసామన్నమాట. ఇంకా లాస్ట్ బోనాలు అయిపోతున్నాయి కదా, లాస్ట్ బోనాలు లాస్ట్ సండే కాబట్టి ఇంకా పొద్దున్నే లేచి గుడికి వెళ్ళాలి. ఇక్కడ మాకు దగ్గరలో అమ్మవారి టెంపుల్లో బోనాలు అవుతూ ఉంటాయి కాబట్టి నేను గుడికి వెళ్దామని పొద్దున్నే లేచాను. పిల్లల్ని కూడా ఎర్లీగా లేపాను అనమాట. సో పిల్లలు హాలిడే కదా మమ్మీ మేము రామంటున్నారు గుడికి, బట్ ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి రండి మీరు కూడా రండి అనేసి ఇంకా వాళ్ళని కూడా బలవంతంగా నేను పూజ అయ్యే టైంకి లేపాను అనమాట. మొత్తానికి ఇంకా వాళ్ళు కూడా లేచారు. ఇంకా నేను కూడా లేచి రెడీ అయిపోయి పూజ కూడా చేసేసుకున్నాను. మా వారు ఆల్రెడీ రోజు సండే అయినా డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. డ్యూటీ ఉంది తనకి, వెళ్ళి వచ్చేసారు నేను పూజ చేసే టైంకి. సో మొత్తం పూజ అయ్యేసరికి 7 అయిపోయింది. 7 అయిపోయింది. 7 తర్వాత ఇంకా తొందర వెళ్తే, ఎర్లీగా వెళ్తే ఏంటంటే జనాలు ఎక్కువ ఉండరు, తొందర దర్శనం చేసుకొని వచ్చేయచ్చు. లేదంటే ఫుల్ రష్ ఉంటుందండి టెంపుల్లో. అసలు <laughs> కొంచెం లేట్ అయితే లోపలికి అసలు దూరలేమన్నమాట, అంత జనాలు ఉంటారు. కాబట్టి ఇంకా పొద్దు పొద్దున్నే లేచేసాము, తొందరగా వెళ్ళేసి వచ్చేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా లేట్ అయితే పిల్లలు కూడా ఆకలి అంటారు, ఇరిటేషన్ పడతారు, పోదాం పోదాం అంటుంటారు, ఆ లైన్లో నిల్చోలేరు ఎక్కువసేపు. కాబట్టి ఇంకా మార్నింగ్ బయలుదేరిపోయాం. 7కి పూజ అంతా చేసేసుకొని రెడీ అయిపోయి ఇంకా ఫైనల్గా నేను పిల్లలందరం కలిసి టెంపుల్కి అయితే బయలుదేరిపోయామండి. ఇంకా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇది మాకు దగ్గరలోనే ఉంటుంది. సో ఈ టెంపుల్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఏ గుడి అనేది, ఎక్కడ ఉంటుంది అనేసి. ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ తీసుకుంటున్నామండి. ఒక కొబ్బరికాయ, పూలమాల, ఒక 2 నిమ్మకాయలు. సో మేమైతే బోనం అట్లా ఏం ఎత్తుకోము, ఎందుకంటే మా వాళ్ళు కూడా ఎప్పుడు ఎత్తుకోలేదండి. మా వాళ్ళు బోనాలు ఎప్పుడు చేయలేదు కాబట్టి దర్శనం చేసుకొని దండం పెట్టుకో వెళ్ళి గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని కొబ్బరికాయ, పూలమాల ఇవి తీసుకొని వెళ్తా అనమాట.
ఇంకా ఒక కోడిని కూడా కోసుకొని వస్తామండి. ఇంకా బోనాలు కాబట్టి ఖచ్చితంగా కోసుకోవాలి కదా, అందుకే కోడి కోసుకుంటాము. మనకి ఇక్కడ నాటుకోడులు ఏమి ఉండేవి కాబట్టి నార్మల్ మనం చికెన్ కోడి ఉంటుంది కదా, అదే కోసుకుంటాం అనమాట. ఇంకా ఇది గుడి ఎంట్రన్స్ అండి. మొత్తం ఇట్లా లోపలికి వెళ్ళాలి. సో ఇది చూడండి, మనకు రైట్ సైడ్లో ఏం కనిపిస్తున్నాయి, మొత్తం ముడుపులు కట్టున్నాయి అనమాట. ఇక్కడ ముడుపులు కట్టి చాలా మంచి, అంటే మనం కట్టిన వెంటనే కోరికలు తీరుతుంది అని చాలామంది అంటారు. నాకైతే ఒకసారి చాలా ఎక్స్పీరియన్స్ అయింది. సో నేను అనుకొని కట్టిన నెక్స్ట్ డేనే జరిగింది కాబట్టి చాలామంది కూడా అది సక్సెస్ అవుతుంది, వాళ్ళు అనుకొని కట్టిన కోరిక అయితే నెరవేరుతుంది. సో మీరు చూసారు కదా ఎంత మొత్తం ఎట్లా కట్టున్నాయి అనేది, ఒక్క చెట్లు కూడా ఖాళీ లేకుండా కట్టి ఉంచారనమాట. సో మీ సైడ్ కూడా బోనాలు అయిపోయాయా? ఏం చేసుకున్నారు మీరైతే? గుడికి వెళ్ళారా, దర్శనం చేసుకున్నారా? కామెంట్ చేయండి. సో మేమైతే లోపలికి వెళ్ళి ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని బయటికి వచ్చి కూర్చున్నామండి. ఇంకా నేను లోపల video ఏం షూట్ చేయలే, అంతకుముందు చాలాసార్లు చూపించాను అనమాట అమ్మవారి టెంపుల్ని. ఇంకా మనం వెళ్ళింది దర్శనం చేసుకొని మేము అమ్మవారిని మొక్కుకోవడానికి మనస్ఫూర్తిగా అనేసి, ఇంకా లోపల కూడా ఊరికే video పట్టుకొని ఉంటే ఏం బాగుంటుందని నేనేం షూట్ చేయలే అనమాట. బయటకు వచ్చి మా వారు కోడి తీసుకురావడానికి వెళ్ళారు కాబట్టి మేము ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం, తను వచ్చేలోపు ఇక్కడ కూర్చుంటామని. సో ఇక్కడ ప్రసాదం ఇస్తారు సండే ఫ్రైడేస్, చాలా బాగుంటుందండి ప్రసాదం. ఎక్కడ నాకు అట్లాంటి ప్రసాదం టేస్ట్ చేయలేదు నేను. సో ఇక్కడ ఒక డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది ప్రసాదం అనేది. మా పిల్లలకు చాలా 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 ఇష్టం అనమాట. బట్ 9 o'clock అది స్టార్ట్ అవుతుంది. మేము ఎర్లీగా వెళ్ళాం కాబట్టి ఇంకా మేము 8 అయింది మా దర్శనం అయ్యేసరికి. ఆ గంట సేపు నిలబడాలి అంటే నిల్చోలేము కాబట్టి వచ్చేసాము. బోనాలు చూసారా పొద్దున్నే స్టార్ట్ అయిపోయాయండి. ఇంకొంచెం లేట్ అయితే ఫుల్ రష్ ఉంటుంది. ఇంకా గుడి నుంచి వస్తుంటే ఇది మా డిపార్ట్మెంట్ టిఫిన్ సెంటర్ అనమాట. అంటే మా డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళే ఇక్కడ టిఫిన్ చేస్తారు, తెలిసిన వాళ్ళే. మీకు చూడ్డానికి ఏదో అది ఇది గుడిసె అట్లా అనుకోవచ్చు, బట్ చాలా బాగుంటుందండి. మనకు హోమ్ మేడ్ టిఫిన్ అంటారు నేనైతే, అంటే అంత బాగుంటుందన్నమాట. అంటే బాగుంటుందంటే టేస్ట్ అది ఇది కాదు, హోమ్ మేడ్ టిఫిన్ మనం ఎట్లా చేసుకుంటాం ఇంట్లో ఆ టేస్ట్ ఉంటుంది. మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి మనకు తినాలి అన్న అది కూడా ఉంటుందన్నమాట. నేను బయట టిఫిన్స్ అస్సలు తిన్ను, ఎందుకంటే నాకు అస్సలు నచ్చనే నచ్చదు అది, అందుకే ఇక్కడే తెచ్చుకుంటాము. సో ఈరోజు మా స్పెషల్ అయితే చికెన్ బిర్యానీ అండి. మీరు అస్సలు మిస్ అవ్వద్దు, ఫుల్ video చూడండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మేమైతే కోడి కోసుకొచ్చింది, చికెన్ మంచిగా కడిగేసి అందులో పుదీనా రెమ్మలు వేసేసాను. నేను ఒక బౌల్లో కారం సరిపడా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, మసాలా పౌడరు, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు మొత్తం మిక్సీ పట్టేసుకొని మొత్తం ఒక బౌల్లో వేసేసుకొని క్వాంటిటీ ఇందులో వేసేసి మంచిగా సాల్ట్తో సహా మొత్తం వేసుకొని మ్యాగ్నేట్ చేస్తున్నాను. అట్లాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి, ఎందుకంటే ముక్కకు మంచిగా పడుతుంది. సో ఆయిల్ అది కూడా వేసేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసుకొని చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకుంటే చికెన్ బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. మసాలా మొత్తం ముక్కకు మంచిగా పడుతుంది కాబట్టి సో మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి, మసాలా మంచిగా పట్టేటట్టు. ఇక్కడ చూడండి స్ప్రింగ్ ఆనియన్స్ మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, ఫ్రైడ్ కోసం, ఫ్రైడ్ ఆనియన్ కోసం. ఇది కూడా ఇప్పుడు ఫ్రై చేయాలి. ఒక్కొక్క ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్గా ఉంటుంది. బయట కొనేదానికంటే ఇంట్లో అయితే చాలా బెస్ట్ అంటాను నేను.
ఇంకా మనం మసాలా మొత్తం కలిపిన తర్వాత లాస్ట్లో పెరుగు వేసుకోవాలి. పెరుగు కొంచెం మంచిగానే సరిపడా పెరుగు వేసుకోవాలండి. అప్పుడు బిర్యానీ ఫ్లేవర్ బాగా వస్తుంది, కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుంది, మంచిగా టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఆ చికెన్ మొత్తం కలిపేసి మ్యాగ్నేట్ చేసి సైడ్కి అయితే పెట్టేస్తున్నాము. సో అది మ్యాగ్నేట్ అయ్యేలోపు ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్ చేసుకున్నాం అనుకోండి, చకచక అయిపోతుంది అనమాట. నాకు కర్రీస్ అవి ఇవి చేసే కంటే బిర్యానీ ఒకటి వండడం చాలా ఇష్టం అండి, చాలా నచ్చుతుంది, తొందర అయిపోతుంది అనిపిస్తుంది నాకు. సో లాస్ట్లో ఒక లెమన్ కూడా పిండేయండి బిర్యానీలో, టేస్ట్ మనం లెమన్ టేస్ట్ పిండుకుంటే బాగుంటుంది ఫ్లేవర్ అనేది. సో ఒక లెమన్ కూడా మన క్వాంటిటీని బట్టి లెమన్, నేనైతే 1.5 kg ఉంది కాబట్టి ఒక 1 లెమన్ పిండేస్తున్నాను అనమాట. ఇంకా చూడండి మన ఆనియన్ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా, ఇవి సైడ్కి తీసేద్దాము. మరీ అంత ఏం మాడలేమండి, కొంచెం వీడియోలో అంత కనిపిస్తుంది, అంటే నేను అట్లొచ్చి అట్లా వెళ్ళేసరికి కొంచెం ఇదైంది. సో ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి మన చికెన్ని బాయిలింగ్ కోసం అంటే ఫ్రై కోసం పెట్టేసాను అనమాట స్టవ్ మీద. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్ని కూడా ఒక 50% వేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది బిర్యానీ. ఈ చికెన్లోనే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లో నేనైతే ఇట్లానే కర్రీ సపరేటు, ఆగండి నాన్న, కర్రీ సపరేటు రైస్ సపరేట్ ఉడకబెట్టి తర్వాత దమ్మేస్తాను. ఎట్లా వేస్తానని కూడా చూపిస్తాను. సో ఇది ఒక 80% మనకు చికెన్ ఉడికిపోవాలి, అంతవరకు ఉడకబెట్టుకోవాలన్నమాట. బిర్యానీకి అయితే వాటర్ పెట్టేసాను రైస్ కోసం. దీంట్లో బిర్యానీ హోల్ గరం మసాలా వేసేసానండి. అట్లాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కొంచెం క్వాంటిటీ ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవాలి. మనం ఇట్లా రైస్ వాటర్ నాకితే మొత్తం ఉప్పు ఉప్పు అనిపించాలన్నమాట. అప్పుడు బిర్యానీలో రైస్ అనేది మంచిగా సరిపోతుంది. మన వాటర్ కూడా మరిగిపోయాయి చూడండి, మొత్తం పుదీనాతో సహా హోల్ గరం మసాలా వేసి మరగబెట్టేసాను కదా. ఇంకా రైస్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసాను. రైస్ నానితే కొంచెం మంచిగా ఉడుకుతుంది. సో ఇంకా ఈ రైస్ నానబెట్టిన రైస్ని ఇందులో వేసేసుకొని ఉడకబెట్టేసుకొని ఒక 80 to 90% ఉడకబెట్టుకుంటాను నేను. 90% ఉడకబెట్టుకుంటానండి రైస్ని కూడా. అప్పుడే మన బిర్యానీ, నేను చేసే దమ్ బిర్యానీ బాగా వస్తుంది టేస్ట్. మనం సగం సగం ఉడకబెడితే పచ్చి పచ్చి అయిపోతుంది. మరీ 100% 90 అవ్వ కూడా అసలు వద్దు, 85 to 90 లోపే ఉడకబెట్టేసుకోవాలన్నమాట రైస్ని. తర్వాత అది ఉడికిన తర్వాత వాటర్ని వంపేసి రైస్ పక్కన పెట్టుకోవాలి. చికెన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది.
మామ ఏందమ్మా ఇట్లా మూతి చేసినావు వీడియోలో? కాలుతుంది వెనకాల.
అయితే ఇక్కడ నేనెందుకు ఇట్లా చూస్తున్నానంటే మా వారిని నెయ్యి వేడి చేసి ఇవ్వు, తొందర తొందర దమ్ పెడతానంటే స్టవ్ ఆన్ చేసి వేడి చేయాలి కదండి. స్టవ్ ఆన్ చేయకుండా అప్పుడు కొంచెం హీట్ ఉన్న స్టవ్ మీద పెట్టిండు అనమాట. ఒక 10-15 నిమిషాలు టైం వేస్ట్ చేసిండని ఇట్లనే కూర్చున్నాను అనమాట. ఏమనాలా ఏమనకూడదా అనుకొని అట్లా కూర్చున్నాను. అదే అంటుండు మా శశి, ఏంది మమ్మీ ఈ వీడియోలో కూడా మొహం అట్లా పెట్టినావు అని. సో ఇంకా ఫైనల్గా దమ్ టైం అండి. ఒక గిన్నె ఇంకొక ఎక్స్ట్రా గిన్నె తీసుకొని అడుగున నెయ్యి రాసేసుకొని, నేనైతే ఫస్ట్ లేయర్ రైసే పెడతాను కింద. ఒక లేయర్ రైస్ తీసేసుకొని దీంట్లో ఇప్పుడు కొంచెం ఫ్రైడ్ ఆనియను, కొత్తిమీర, పుదీనా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కొంచెం ఇట్లా చల్లుకోవాలి.
చూడండి ఇట్లా వేస్తుంటే ఆనియన్లు వేస్తుంటే మంచి కలర్ఫుల్గా ఉండింది కదా. ఇట్లా చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది. నిన్న తినేసాం, బట్ ఈరోజు నాకు నోరు ఊరుతుంది ఈరోజు video వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా మళ్ళీ. ఇంకా ఆ ఫ్రైడ్ ఆనియన్ వేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా, సో ఇది కూడా వేసేసి నెయ్యి వేసేసుకోవాలండి. నెయ్యి కొంచెం తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, మా పిల్లలు లైట్గా తింటారు కాబట్టి తక్కువ వేసుకుంటాను నేను. సో ఇప్పుడు మనం చికెన్ ఉడకబెట్టుకున్నాం కదా, అంటే ఉడకబెట్టుకోవడం అంటే ఆయిల్ వేసి మనం కర్రీ ఎట్లా చేస్తామో అట్లానే ప్రిపేర్ చేసుకోవాలండి. బట్ వాటర్ లాంటివి ఏం వేయకుండా. సో ఆ చికెన్ ముక్కలు కొంచెం గ్రేవీ మొత్తం ఒక లేయర్ మీద ఇట్లా వేసేస్తాను అనమాట. నేనైతే 2 లేయర్స్ వేస్తానండి. 2 లేయర్స్ వేస్తే కొంచెం మంచిగా ఉడుకుతుంది ప్రతి రైస్కి. అంటే రైస్ కొంచెం కూడా వైట్ వైట్ ఉండకుండా మంచిగా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఇట్లా ఒక లేయర్ అయిపోయిందా, ఇంకా ఆ లేయర్ మీద మళ్ళీ ఒక రైస్ కోటింగ్ రైస్ వేసేసి మళ్ళీ సేమ్ ఫ్రైడ్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా, మన నెయ్యి మొత్తం వేసేసుకుని మళ్ళీ సేమ్ లాస్ట్కి మళ్ళీ ఒక లేయర్ చికెన్ అదంతా పెట్టేసి మళ్ళీ దమ్ పెట్టాలి. సో ఎంత కలర్ఫుల్ అనిపిస్తుందో ఇవన్నీ వేసేసరికి ఆహా అనిపిస్తుంది అనమాట. సో ఇంట్లోనే తక్కువ బడ్జెట్లో మంచిగా 2 పూటలు మంచిగా కడుపు నిండా తినొచ్చు ఒక పెద్ద ఫ్యామిలీ అందరం కలిసి. సో లాస్ట్ లేయర్ అండి, ఇంకా ఫైనల్గా రైస్తో మొత్తం క్లోజ్ చేసేస్తాను. సో ఈ విధంగా ఇప్పుడు దీని మీద దీన్ని మూసేసి స్టవ్ మీద పెట్టేయాలన్నమాట. సో నేను లాస్ట్ పైన రైస్ పైన కూడా మొత్తం నెయ్యి, కొంచెం ఫ్రైడ్ ఆనియను, కొత్తిమీర అవంతా వేస్తాను. ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. మిగిలిన గ్రేవీ ఉంటుంది కదా, అది కూడా వేసేస్తాను. సో స్టవ్ మీద పెనం పెట్టేసి పెనంని కొంచెం ఒక 2-3 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలి ఒక 40 to 50 minutes వరకు. సో దాన్ని అట్లానే వదిలిపెట్టేయండి. పైన బరువు పెట్టొచ్చు లేదా పిండి రాయొచ్చు. నేనైతే బరువే పెడతాను పెద్దది ఒకటి. సో చూడండి యమ్మీ యమ్మీగా బిర్యానీ రెడీ అయిపోయింది. నోరు ఊరుతుంది అనమాట. పైన రైస్లు ఇట్లా వంగిపోయి ఉన్నాయి కదా, అట్లా ఉంటేనే బిర్యానీ పర్ఫెక్ట్గా దమ్ అయినట్టు. సో మా పిల్లలు ఆగట్లేదు అనమాట. నేను ఓపెన్ చేయకముందే, మీకు video షూట్ చేయకముందే వీళ్ళకైతే పెట్టేశాను. సో వాళ్ళు తింటున్నారు. మా పిల్లలు డే మొత్తం పెట్టినా తింటారు బిర్యానీ. అంటే 2 అవర్స్కి ఒకసారి, 3 అవర్స్కి ఒకసారి పెట్టుకొని తింటా ఉంటారు అనమాట. అందుకే కొంచెం క్వాంటిటీ ఎక్కువనే చేస్తాను నేను, వాళ్ళు ఇష్టంగా తింటారు కాబట్టి. సో వాళ్ళకి ఫ్రైడ్ ఆనియన్ ఆనియన్ బిర్యానీ పెట్టేసి, మా పెద్దోడు తినడు ఆనియన్, చిన్నోడు తింటాడు. సో నేనేమో వెయిట్ చేస్తున్నాను, మా తమ్ముడు మా వాడు డ్యూటీకి వెళ్ళారు కదా, రావాలి.
సో హాయ్ అండి, ఫైనల్గా బిర్యానీ అయిపోయింది కదా, వీళ్ళు తినేస్తున్నారు.
సో వాళ్ళు వచ్చిన తర్వాత తింటా.
నేనేమో వెయిట్ చేస్తున్నా, కాసేపు ఆగి తిందామని. సో పిల్లల వరకు అయితే పెట్టిచ్చేసాను అనమాట. బిర్యానీ అయితే సూపర్గా ఉండింది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. Easy process. Try చేసినాక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.